హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి bobbatlu. చాలా బాగా వచ్చాయి. అంతేకాకుండా మైదా పిండితో చేసిన మెత్తగా కూడా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఈజీగా ఉంటుంది. pakka kolathalatho అయితే ఉంటుందండి, కానీ టైం ఎక్కువ పడుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనం దీంట్లో మొత్తం అన్నీ ఒకే కొలతతో తీసుకోవాలండి. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ సేమ్ అదే ఉంచుకోండి పూర్తిగాని. దాంతో మొత్తం అన్నీ కొలుచుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ పచ్చెనపప్పు అనేది వేసాను. దాన్ని బాగా రెండు మూడు సార్లు కడుక్కొని వాష్ చేసుకోండి. పచ్చెనపప్పు అనేది ఒక గంట సేపు అయినా నానాల్సిందే, ఖచ్చితంగా నానబెట్టుకోండి. లేదు అంటే అరగంట అయినా సరిపోతుంది. నానిన తర్వాత పప్పు అనేది ఎలా వస్తుందండి, వాటర్ మళ్ళీ సెపరేట్ చేసి కొంచెం కొత్త వాటర్ని అయితే వేసుకోండి. పప్పు మునిగేంత వరకు వాటర్ని అయితే వేసుకోండి. మనకి కావాలి అంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి పప్పు, లేదు అంటే ఇలా ఉడికించేసుకోండి. పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకుని అందులో వన్ స్పూన్ నెయ్యి, చిటికెడు పసుపు, అలాగే చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. స్వీట్ రెసిపీస్లో ఎప్పుడైనా సరే సాల్ట్ని అయితే యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. పప్పు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. మనం నొక్కితే పప్పు అనేది మెత్తగా అవ్వాలి. అలా ఉడికించిన తర్వాత వాటర్ అనేది సెపరేట్ చేయండి. వాటర్ని అస్సలు ఉంచుకోకండి, వాటర్ని అయితే సెపరేట్ చేసుకోవాలి. పప్పు బాగా చల్లారింది అనుకున్న తర్వాత కొంచెం బరకగా మిక్సీ పట్టండి. బాగా మెత్తగా అస్సలు మిక్సీ పట్టకండి, కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. అలాగే పిండిని కూడా కలుపుకుందాము. పిండి అయితే నాలుగు గంటల సేపు ఖచ్చితంగా నానాల్సిందే అండి. మనం కలుపుకున్న పిండి అప్పుడే bobbatlu అనేవి బాగా వస్తాయి. నేను వచ్చేసి మైదా పిండి తీసుకున్నాను. ఒక గ్లాస్ శనగపప్పుకి ఒకటి పావు మైదా పిండిని అయితే తీసుకున్నానండి. కరెక్ట్గా నాకు సరిపోయింది. ఒక గ్లాస్ శనగపప్పుకి ఒకటి పావు అంటే చాలా తక్కువ వేసాను. గ్లాస్కి కొంచెం వేసానండి, చూపించాను కదా, అంత మైదా పిండిని అయితే వేసుకోండి. అలాగే రెండు స్పూన్లు సూజీ రవ్వను కూడా వేసుకోండి. కరాసినోక్ అని కూడా అంటారు, దానిని కూడా వేసేసి నెయ్యిని కూడా వేసేయండి. బొబ్బట్లకు కొంచెం నెయ్యి క్వాంటిటీ ఎక్కువ పడుతుంది. నెయ్యి వేస్తేనే రుచి కూడా బాగుంటుంది. నెయ్యి కంపల్సరీ ఎక్కువ వేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోండి. పిండిని అనేది బాగా మెత్తగా వేళ్ళతో కలుపుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. వాటర్ చూసుకుంటూ వేసుకోండి. మైదా పిండి కదండి, పలచగా అయిపోతుంది. ఇలా వేసేసాక దీంట్లో నెయ్యినైతే వేసేయండి. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోండి.
నెయ్యిని కూడా వేసేసి మొత్తం పిండికి పట్టించేసి మూత పెట్టేసి ఖచ్చితంగా నాలుగు గంటల సేపు నానాల్సిందేనండి. మొత్తం పిండికి ఒకసారి పామేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టండి. కావాలి అంటే నెయ్యిని కరిగించుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోండి. మనం ఎంత పచ్చి శనగపప్పు తీసుకున్నామో అంతే గ్లాసు బెల్లాన్ని అయితే తీసుకోవాలి. శనగపప్పు ఎంత క్వాంటిటీ అయితే బెల్లం అంతే తీసుకోండి, సరిపోతుంది. ఆ గిన్నెలో నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే తురిమిన బెల్లాన్ని కూడా వేసేయండి. ఒక గ్లాస్ పచ్చెనపప్పుకి ఒక గ్లాస్ బెల్లం సరిపోతుంది. ఒకటి పావు మైదా పిండిని అయితే తీసుకోండి. ఇదేనండి bobbatlu కొలత. ఎప్పుడు చేసినా ఇలా చేయండి, మొత్తం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. అంతేకాకుండా చాలా బాగా వస్తాయి కూడా. బెల్లం ఉండలు లేకుండా మొత్తం కరిగిపోయేలా చూసుకోండి. మంట అనేది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకునే కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదండి, బెల్లం అంతా కరిగిపోతుంది. అలా మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది అనుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టిన శనగపప్పునైతే వేసేయండి. బెల్లం ఖచ్చితంగా కరిగిన తర్వాత శనగపప్పునైతే వేసుకోండి. శనగపప్పు బెల్లం రెండు కలిసిపోవాలండి. అప్పటి వరకు కలుపుతూ ఉండండి. bobbatlu process ఎక్కువ కానీ టేస్ట్ మాత్రం చెప్పనవసరం లేదు. బెల్లం పచ్చెనపప్పు మొత్తం కలిసిపోయింది అనుకున్న తర్వాత యాలకుల పొడి, నెయ్యి వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలండి. దీంట్లో నెయ్యి కొంచెం ఎక్కువ పడుతుంది. అలా నెయ్యి వేసుకుంటూ మొత్తం కలుపుతూనే ఉండండి. మాడనివ్వకండి, టేస్ట్ అనేది మారిపోతుంది. అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత నెయ్యిని వేస్తూ కలుపుకున్నప్పుడు మనకి గిన్నె నుంచి సెపరేట్ అవుతుంది. ఇగో చూసారా వీడియోలో చూపించినట్టు నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూనే ఉండాలండి. చూసారా మనకి గిన్నె నుంచి సెపరేట్ అవుతుంది. ఇలా అవుతుంది అంటే మనకి రెడీ అయిపోయినట్టేనండి ఇది. దీనిని చల్లారనివ్వండి, పక్కన పెట్టండి. ఈలోపు ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మొత్తం కలిపేసుకోండి ఒకసారి. మనకి కావాలంటే ఇంకా నెయ్యి ఎక్కువ వేసుకోండి.
బొబ్బట్లకి నెయ్యి ఎంత వేస్తే అంతే రుచి అండి. శనగపప్పు ఉండలను అయితే చేసుకోండి. మనం ఏ ఉండలు ఎంత చేసుకుంటున్నామో మైదా పిండితో చేసుకున్న ఉండలు కూడా కొంచెం ఇదే సైజులో ఉండాలి, కానీ అవి చిన్న ఉండాలి, ఇవైతే పెద్ద ఉండాలండి పూర్ణ ఉండలు. ఈ ఉండల కన్నా పూర్ణ ఉండలు కొంచెం పెద్ద ఉండేలా చూసుకోండి, అప్పుడే bobbatlu అనేవి బాగుంటాయి. వీడియోలో చూపించినట్టు ముందు మైదాపిండి ఉండను పెట్టుకుని దాన్ని చిన్నగా చేసుకుని దాని లోపల పూర్ణ ఉండనైతే పెట్టుకోవాలండి. పెట్టుకుని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో bobbatlu అయితే చేసుకోవాలి. నేనైతే చిన్న సైజులోనే చేస్తున్నానండి ముందువి, పిల్లలు తింటారు కదా అందుకని. అలా చేసేసాక రేకు బాగా వేడెక్కాలండి. దాని మీద కొంచెం నెయ్యిని వేసి బొబ్బట్టునైతే వేసేసుకోవాలి. అంతేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ బొబ్బట్ల వీడియో మన ఛానల్లో ఉంది, కావాలంటే అది కూడా చెక్ చేసేయండి. ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెండు వైపులా మంటను బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇలా మొత్తం బొబ్బట్లన్నీ వేపేసుకోండి.
రెండు వైపులు బాగా వేపేసుకోవాలండి. అంతేనండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.